హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను చింత చిగురు మసాలా చిత్రాన్నం అయితే చేశానండి. చాలా డిఫరెంట్ స్టైల్‌లో చేశాను. చాలా చాలా టేస్ట్‌గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ అయితే పూర్తిగా చూసి సపోర్ట్ ఇవ్వండి. ముందుగా అయితే చింతకూరను తీసుకోవాలండి. మీరు తీసుకునే రైస్‌ని బట్టి చింతకూరనైతే యాడ్ చేయవలసి వస్తుంది. కప్పుతో కప్పుడు పల్లీలు తీసుకోవాలి. ఒక కప్పుడు శనగపప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. జీడిపప్పుని, గసాలని ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లము, వెల్లుల్లి మస్ట్ అండి తీసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఈ రైసు సాంబ మసూరి రైస్ అండి. ఓ 3 గ్లాసుల రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే పూర్తిగా వాష్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాననమాట. ఉడికించుకోవాలి. మంటనైతే హై ఫ్లేమ్‌లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడుకుతున్న టైంలో గీనైతే వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకోండి గీని. గీని వేయడం వల్ల రైస్ విడివిడిగా వచ్చి మంచి ఫ్లేవర్‌తో టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సగం వరకు వాటర్‌ని వేసుకొని మనం తీసుకున్న టమాటాలని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న టమాటాని పైన లేయర్ తీసేసి మొత్తము మనం విస్కర్‌తో గానీ, చేత్తో గానీ స్మాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో మనం తీసుకున్న అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీడిపప్పుని, గసాన్ని వేసుకొని మొత్తం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనం తీసుకున్న వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచి అరోమా కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపును కూడా వేసుకొని కలుపుకోండి ఒకసారి. తరువాత ఒక 2 టీ స్పూన్లు ఉంటాయండి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి ఎండుమిర్చిని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. ఆల్రెడీ మసాలాలో కూడా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసాము. 4, 5 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పావించి అల్లం కూడా చిన్నగా ముక్కలుగా తరిగేసి ఇప్పుడైతే పోపులోకైతే వేసుకోవాలి. తరువాత ఫ్రెష్‌గా తీసుకున్న 2 గుప్పులు కరివేపాకును కూడా వేసి ఒకసారి బాగా కలపండి. మొత్తం ఆకులు తడంటూ ఉండకుండా బాగా వేయించుకోవాలండి. ఎంత బాగా ఏగితే పోపు అంత బావుంటుంది. నిల్వగా కూడా ఉంటుంది రైసు. ఇప్పుడైతే ఒక చిటికెడంత ఇంగువను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేవర్ చాలా బావుంటుంది. టేస్ట్ చాలా చాలా బావుంటుందండి. గ్యాస్ట్రిక్ సమస్య అన్నది ఉండదండి ఇంగువ తినడం వల్ల. ఇప్పుడు మనం ఏయించుకున్న పోపుని మొత్తం కళాయిలో నుంచి అయితే బయటికి తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనం చింత చిగురునైతే వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా మగ్గాలండి. చింత చిగురు పచ్చి వాసన అన్నది లేకుండా బాగా మగ్గించుకోవాలి. ఎంత బాగా మగ్గితే మనకు టేస్ట్ అంత బావుంటుంది. నేను తీసుకున్న చింత చిగురైతే చాలా లేతగా ఉందండి. ఇట్టే మగ్గిపోయింది. అలా చింత చిగురు లేతది తీసుకోవడం వల్ల చాలా బావుంటుందనమాట, మనం ఏ ఐటెమ్ చేసినా సరే. ఇప్పుడు అదే కళాయిలో నెయ్యిని వేసుకొని, కొంచెం మీకు నెయ్యుంటే నెయ్యి వేసుకోండి. లేదా అంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి కాగిన తరువాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న మసాలాను వేసుకొని, ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా ఏగితే అంత ఫ్లేవర్ బావుంటుంది. అంత టేస్ట్ బావుంటుందండి.
బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా టమాటాలు ఉడికించుకున్నాం కదండీ! స్మాష్ చేసుకున్నాం చూసారు కదా! ఆ విధంగా స్మాష్ చేసుకొని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మసాలాతో పాటు టమాటా కూడా మంచిగా ఏగాలండి. ఎంత బాగా ఏగితే అంత బావుంటుంది. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాము. రైస్‌ని బట్టి సాల్ట్‌ని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా ఏగి నెయ్యి అన్నది పైకి స్ప్రెడ్ అవ్వాలండి. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్‌గా ఉంటుంది. అస్సలు పచ్చిదనం అన్నది ఉండకూడదు. ఇప్పుడైతే నేను ఎవరెస్ట్ మసాలాని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం మసాలాలను కూడా ప్రిపేర్ చేసి ఈ రైస్‌లోకైతే వేస్తున్నాం కాబట్టి ఎక్కువ స్పైసెస్‌గా ఉంటే అంత టేస్ట్ అనిపించదన్నమాట. ఇప్పుడైతే మనం ఆల్రెడీ రైస్‌ని ఉడికించుకొని చల్లార్చేసుకున్నామండి. ఆ రైస్‌లో మనం టమాటాని, మసాలాని ఉడికించాం కదా! వేసుకోవాలి. తర్వాత చింత చిగురిని కూడా వేసుకోవాలి. తర్వాత గరిటెని పెట్టి మొత్తం బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న టమాటా, ఈ చింత చిగురు మొత్తం రైస్‌లో బాగా కలిసిపోయేటట్లు కలపాలన్నమాట. అసలు ఎక్కడా కూడా రైస్ అన్నది తెల్లగా ఉన్న రైస్ కనిపించకూడదండి. ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ ఉంటుంది. చిగురు రైస్‌లో వేసి కలిపిన తరువాత మనకైతే చేతిలోకైతే చింత చిగురు మొత్తము అన్నంలో కలిసిపోయి కాడలు మొత్తం మనం చేత్తోనైతే తీసేయవచ్చు. ఇప్పుడైతే మనం రైస్‌ని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న పోపును మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. ఎంతో టేస్ట్‌గా ఉండే చింత చిగురు మసాలా చిత్రాన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. నా ఛానల్‌ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.